రైట్, విశాఖలోని కంచరపాలెంలో ఆర్టీసీ బస్సులోని మహిళలపై యాసిడ్ దాడి చేసిన వ్యక్తి ఫోటోలను పోలీసులు విడుదల చేశారు. అయితే ఫోటోల ద్వారా నిందితుని గుర్తించిన వారు పోలీసులకు సమాచారం ఇవ్వాలని పోలీసులు కోరారు. నిందితుడి వివరాలు తెలిపిన వారికి తగిన పారితోషికం ఇస్తామన్నారు. అయితే వివరాలు తెలిపిన వారి సమాచారం గోప్యంగా ఉంచుతామని పోలీసులు ప్రకటించారు. విశాఖలోని కంచరపాలెంలో ఆర్టీసీ బస్సులోని మహిళలపై యాసిడ్ దాడి చేసిన వ్యక్తి ఫోటోలను పోలీసులు విడుదల చేశారు. అయితే ఫోటోల ద్వారా నిందితుని గుర్తించిన వారు పోలీసులకు సమాచారం ఇవ్వాలని పోలీసులు కోరారు. నిందితుడి వివరాలు తెలిపిన వారికి తగిన పారితోషికం ఇస్తామన్నారు. అయితే వివరాలు తెలిపిన వారి సమాచారం గోప్యంగా ఉంచుతామని పోలీసులు ప్రకటించారు. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి శ్రీరామ్ అందిస్తారు. శ్రీరామ్.
అమూల్య, విశాఖలో ముగ్గురు యువతుల పైన యాసిడ్ చల్లిన కేసులో పోలీసులు ముందడుగు వేశారు. నిందితుడికి సంబంధించిన ఫోటోలను సేకరించారు. సీసీటీవీ ఫుటేజీ ఆధారంగా ఈ ఫోటోలను సేకరించారు. ప్రస్తుతం వీటిని సోషల్ మీడియాలో పెట్టారు. నిందితుడు ఎవరు అనేది గుర్తించి సమాచారం అందించాలని పోలీసులు సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ద్వారా కోరుతున్నారు. సమాచారం అందించిన వారి వివరాలు గోప్యంగా ఉంచుతామని కూడా చెప్తున్నారు. అలాగే తగిన పారితోషికం కూడా ఇస్తామని పోలీసులు ప్రకటించారు. మొత్తానికైతే 2 రోజుల క్రితం నగరంలో జరిగిన ఈ ఘటన సంచలనం సృష్టించిందని చెప్పుకోవచ్చు. బస్సులో వెళ్తున్న యువతుల పైన యాసిడ్ ద్రావకం పడటంతో ఒక్కసారిగా వాళ్ళు మంటలతో కేకలు వేశారు. దీంతో బస్సును నిలిపివేశారు. పూర్తి స్థాయిలో కూడా వెంటనే వారిని ఆసుపత్రికి తరలించడంతో వారు కోలుకున్నారు. అయితే ఈ ఘటన జరిగిన దానిపైన సిపి తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. వెంటనే నిందితుడిని అదుపులోకి తీసుకోవాలని ఆయన పోలీసులకు ఆదేశాలు జారీ చేశారు. దీంతో ప్రత్యేక బలగాలను దీనికోసం ఏర్పాటు చేశారు. వెంటనే రంగంలోకి దిగిన టీము కంచరపాలెం సిఐ ఆధ్వర్యంలో సీసీటీవీ ఫుటేజ్లను సేకరించారు. నిందితుడిని ప్రాథమికంగా గుర్తించి అతని ఫోటోలను అయితే విడుదల చేశారు. ప్రస్తుతం ఇతని గురించి అయితే గాలింపు కొనసాగుతుంది. ఇతను అదే ప్రాంతానికి చెందినవాడా లేదా వేరే ప్రాంతం నుంచి ఇక్కడికి వచ్చాడా, అసలు ద్రావకం ఎందుకు చల్లాడు అనే అంశాలపైన పోలీసులు స్థానికుల నుంచి సమాచారాన్ని కూడా సేకరిస్తున్నారు. Amulya.
Right, thank you Sriram.